Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం dondakaya pachadi చేసుకున్నామండి. ఈ దొండ పచ్చడి అయితే చాలా టేస్టీ సూపర్గా అదిరిపోయిందండి. నేనైతే టేస్ట్ చేశాను, వావ్ అదిరిపోయింది. వేడి వేడి అన్నంలో మనం ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. దొండకాయలు అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటాం, కర్రీ చేసుకుంటాం, కానీ ఇలా పచ్చడి చేసుకుంటే మనం వావ్ అదిరిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకు తప్పకుండా లైక్, షేర్ చేస్తూ ఉండండి, మాకు సంతోషంగా ఉంటుంది. చూడండి వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. నేను ఇది మాగినీటి అయినా పర్వాలేదు, మనకు పచ్చడికి బాగుంటాయండి. అలాగే నేను వెల్లుల్లి తీసుకున్నానండి. అలాగే 2 టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. అలాగే కొద్ది కొత్తిమీర, పచ్చిమిర్చి మనం తీసుకోవాలండి. పచ్చిమిర్చి చూడండి, ఎర్ర పచ్చిమిర్చి, పండు పచ్చిమిర్చి తీసుకోవాలి. నేనైతే 5-6 తీసుకున్నాను. అలాగే ఈ పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి. కారంగా ఉంటాయండి, మనకు ఎక్కువ కారం ఉంటేనే ఈ dondakaya pachadi అయితే బాగుంటాయండి. ఇప్పుడు మనం ఇంకో ప్రాసెస్లోకి వెళ్దామండి. మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఎక్కువ వేసుకోకూడదు, ఓ స్పూన్ అయితే చాలు. అలాగే మనం మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలాగా కొంచెంసేపు మనం మగ్గనిచ్చుకుందామండి దొండకాయలు పచ్చిమిర్చి. చూడండి, ఇప్పుడు ఇందులో 1 ఇంచి చింతపండు వేసుకుంటున్నానండి. మనం టమాటాలు వేసుకుంటున్నాం కదా, పుల్లగానే ఉంటాయి, దొండకాయ కూడా కొద్దిగా ఇదిగానే ఉంటుంది కదండి. అందుకని మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మగ్గాలి బాగా. అలాగే మనం పచ్చి కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత బాగా ఏం వేయించుకోక్కర్లేదండి, పచ్చివాసన పోతే చాలు మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఆ 2 టమాటాలు మనం కోసుకొని ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా మగ్గించుకోవాలి. అలాగే ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇది ఇవన్నీ కలిపి మనం మగ్గించుకుందాం. ఇందుట్లో కావాలంటే మనం జీలకర్ర అది వేసుకోవచ్చండి, పప్పులు జీలకర్ర ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే పోపులో వేసుకుంటానండి, తాలింపులో. అంతే అండి. చూడండి, ఇలా బాగా మగ్గిపోయినాయి అన్నీ టమాటా ముక్కలు ఇలాగే ఉండాలండి. చూసారా, ఇప్పుడైతే మనం ఇందుట్లోకి కొత్తిమీర వేసేసుకుందాం. అలాగే ఇందుట్లో ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు మనం చల్లారించుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. చూడండి, ఒక నిమిషం చల్లారింది. ఇప్పుడు మనం ఇందుట్లో పచ్చిమిర్చి అన్నీ తీసేసుకోవాలండి. మనం చూడండి, మిక్సీ పట్టుకున్నాను దొండకాయలు అన్నీ వేసి. చూసారా, ఇలా కచ్చపచ్చ ఇలా ఉండాలండి. ఇలాగుంటేనే మనకు రోటి పచ్చడి అవుతుంది, రోట్లో దంచేటట్టు అవుతుందండి. చూడండి, బాగా ఇలాగ ఒక్కలు ఒక్కలుగా ఉండాలన్నమాట.
ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి, తాలింపు. చూడండి, మనం ఒక ఫ్రై పెన్ ఒక కడాయి అయినా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత వేడెక్కాక మనం ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అయితే ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలండి ఇందుట్లోనే. అలాగే మనం ఇందుట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఇందుట్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే మనం పావు టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఫ్రై అయింది, బాగా వేగింది. వేగిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసేసుకోవాలి ఇందుట్లో. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, నేనైతే